రూపాయలు కొనుక్కోవడానికి వచ్చిన కస్టమర్ దేవుళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. సార్ ఒక్కసారి ఒక 10 ఏళ్ల క్రితం ఆలోచించండి, మీ ఊరి పక్కన మీ ఇంటి పక్కన రేట్లు ఎలా ఉన్నాయి ఈ రోజు. అంటే 100 గజాల ప్లాట్ లక్ష రూపాయలకి ఇస్తున్నారు, ఇది నిజమేనా కాదా అని వచ్చారు. ఆఫీస్ దగ్గరికి వచ్చి బస్సు అడ్రస్ కనుక్కొని ఆ బస్ డ్రైవర్ని అడిగిన విధానం నేను ఫోన్లో వింటున్నాను. అయ్యా లక్ష రూపాయల ప్లాట్లు చూపించే బస్సు ఇదేనా అని అడిగింది ఆవిడ. నాకు భలే నమ్మకం, అసలు ఇది నిజమా అబద్ధమా, అసలు ఇది నిజమా అబద్ధమా ఫేకా అని చాలా మంది ఇంకా చూస్తున్నారు. మరి ఎలా వచ్చారు?
బండి మీద.
హైదరాబాద్ నుంచి. ఇప్పటి వరకు భూమి లేదా?
ఏం లేదు, ఎక్కడ లేదు.
ఒక 100 గజాల భూమి. యూట్యూబ్ లో ఇంకా ఇది నిజమా అబద్ధమా అనుకునే వాళ్ళకి మీరేంటి, మన దగ్గర వైజాగ్ నుంచి వచ్చి కొన్నారు, చెన్నై నుంచి కొన్నారు, బెంగళూరు నుంచి, మహారాష్ట్ర నుంచి, కడప నుంచి, ఎక్కడెక్కడి నుంచో అడుగుతుంది. అయ్యా లక్ష రూపాయల ప్లాట్లు చూపించే బస్సు ఇదేనా అని అడిగింది. హైదరాబాద్ నుంచి వచ్చిన ఆయనకి అది దూరం అనిపించలేదు. ఇప్పుడు మన వెంచర్లు 60 అడుగులు తారు రోడ్డు ఫేసింగ్ లో ఉంటాయి. 2 కిలోమీటర్ల కురిచేడు మండలం ఉంది, కిలోమీటర్ల దూరంలో అగ్రహారం ఊరుంది, 15 కిలోమీటర్లలో ఎయిర్పోర్ట్ ఉంది, 4 కిలోమీటర్లో రైల్వే స్టేషన్ ఉంది, 3 కిలోమీటర్ల బస్ స్టాండ్ ఉంది, 20 కిలోమీటర్లో 2 మేజర్ నగరాలు ఉన్నాయి. దర్శి మహానగరం మేజర్ నియోజకవర్గం, వినుకొండ మేజర్ నియోజకవర్గం, 2 నియోజకవర్గాలకి అతి దగ్గరలో ఉంది. అంటే 100 గజాల ప్లాట్ లక్ష రూపాయలకి ఇస్తున్నారు, ఇది నిజమేనా కాదా అని వచ్చారు. ఆఫీస్ దగ్గరికి వచ్చి బస్సు అడ్రస్ కనుక్కొని ఆ బస్ డ్రైవర్ని అడిగిన విధానం నేను ఫోన్లో వింటున్నాను. అయ్యా లక్ష రూపాయల ప్లాట్లు చూపించే బస్సు ఇదేనా అని అడిగింది ఆవిడ. నాకు భలే ఆనందంగా అనిపించింది. ఆ పెద్ద అయ్యా 1,00,000 రూపాయల ప్లాట్లు చూపించే బస్సు ఇదేనా అని అడిగింది. నాకు అసలు ఫోన్లో వింటే చాలా భలే అనిపించింది అమ్మా. మీకేమనిపించిందమ్మా ఇక్కడికి వచ్చాక?
నేను 2 నెలల నుంచి యూట్యూబ్లో చూస్తున్నాను. అది చూస్తున్నప్పుడు ఈ కనపడింది.
మమ్మల్ని ఎత్తుక్కొని వచ్చారండి. మాకంటూ ఒక 100 గజాల ఈ వయసులో ఆవిడ ఒక 100 గజాల భూమి పిల్లలకి ఇవ్వాలన్న ఆశతో వచ్చారంటే ఎంత ప్రయాస, ఎంత కష్టం. మా తల్లిదండ్రులు మాకు ఇవ్వాల, మా పిల్లలకి మేమేం ఇవ్వలేకపోతున్నామని ప్రతి తల్లిదండ్రులు బాధపడుతూనే ఉంటాం. కానీ 1,00,000 రూపాయల కన్నా విలువైన ఎన్ని ఇచ్చి ఉంటాం మా పిల్లలకి? బంగారం కన్నా విలువైన భూమిని ఇస్తున్నాం.
మా నాన్నగారు చనిపోతే ఇంటి అద్దెలో ఉంటే చనిపోయిన శవాన్ని ఇంటి ముందు వేయొద్దు అన్నారు. అప్పటి నుంచి కూడా నాకు నలుగురు పిల్లలు, మా నాన్నకి మా అమ్మకి నేను పుట్టకే ఒక్కడిని, ఎక్కడ మా స్థల బలాలు ఏమి లేవు. ఈ అద్దె కొంపల్లో కనీసం శవాన్ని కూడా వేయలేదని పట్టుదలతో అలా పావలా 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 కూడబెట్టాను. హఠాత్తుగా శ్రీను వచ్చి నర్సయ్య ఇది ఆఫర్ అని అన్నారు. అనేటప్పటికి హుసేన్ గారి దగ్గరికి వెళ్ళా, ఏంటి సార్ అని అంటే నీకెందుకయ్యా ఇది ఇది అని అన్నారు. అన్నారని ముందు వచ్చినప్పుడేమో నా 400 గజాలు తీసుకున్నా. అది మనసులో ఆక్క బాగుంది. నేను మళ్ళీ లాయర్ గారి దగ్గరికి వెళ్ళి ఒక పోలీస్ ఆయన దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేసుకున్నా. చేసుకొని మళ్ళీ వారం వచ్చాను, మళ్ళీ ఇంకో 400 గజాలు కొట్టినా, మళ్ళీ వారం వచ్చాను, మళ్ళీ మొత్తం 1200 గజాలు తీసుకున్నాను.
కొట్టండి సార్, గట్టిగా క్లాప్స్ కొట్టండి సార్. ఈ 1200 గజాల వెనక ఒక ఎమోషనల్ స్టోరీ ఉంది చూసారా? మనకి సొంత ఇల్లు లేకపోతే, అంటే సొంత స్థలం లేకపోతే కనిపించిన తల్లిదండ్రుల ఒక వారి యొక్క అంటే వారి శరీరాన్ని మన ఇంటి ముందు కూర్చుకొని ఒక పూట కన్నీటిని చుక్కలు కార్చడానికి కూడా అవకాశం లేని రోజులండి ఈ రోజు.
పూర్తి పెట్టుకోలేకపోయాము.
రేపొద్దున మన పరిస్థితి మన పిల్లలకి రాకూడదు అంటే మనకంటూ ఒక 100 గజాల భూమి ఖచ్చితంగా ఉండాలి. ఈరోజు ప్రతి ఇంట్లో 1,00,000 రూపాయల కన్నా విలువైన బైకులు ఉంటున్నాయి, ఫోన్లు ఉంటున్నాయి, బంగారం ఉంటుంది, కానీ ఒక 100 గజాల భూమి ఉన్నట్ల.
అవునండి,
సో ప్రతి ఒక్కళ్ళు మీరేం చెప్తారు కొనుక్కున్న వాళ్ళకి?
ఎందుకు పనికిరాని ఫంక్షన్లకి లక్షలు లక్షలు పోసేస్తున్నాం. అలా కాకుండా అందులో ఒక పావలా పావలా కూడబెట్టి వీలైనంత వరకు ఒక్క 100 గజాలైనా అనకూడదు, కానీ మనం పోతే మనల్ని పూర్తి పెట్టడానికని పనికి వస్తుంది అనుకొని తీసుకోవాలి. అంతేగాని ఈ పనికిరాని అన్ని చేసి రూపాయికి 2 రూపాయలు లాస్ చేసుకొని వృధాగా టైం వేస్ట్ చేసుకొని రూపాయి వేస్ట్ చేసుకునే కంట దేవుడి దయ వల్ల ఇలాంటి వచ్చిన ఆఫర్ను ఉపయోగించుకున్నాడు ధన్యుడు. 100కి 100 రూపాయలు ఆ దేవుడు ఇచ్చిన వరం అనుకోవాలి ఇలాంటిది. అందుకే నేను ఆ 1200 గజాలు తీసుకున్నాను. నేను ఎంతో తృప్తిగా ఉన్నాను.
851, 856.
851, 852. హైదరాబాద్ నుంచి వచ్చిన ఆయనకి అది దూరం అనిపించలేదు. ఇక్కడికి వచ్చి ప్లాట్ అనుకున్నా సరే దూరం అనిపించలేదు. విజయవాడ నుంచి వచ్చి దగ్గర కావాలంటున్నారు.
వచ్చి చూస్తున్నాం.
ఒక్క నిమిషం, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎప్పుడు చూశారు మా వీడియో?
అక్కడ రెండు రాంబాబు, హైదరాబాద్. 3 నెలలు చూస్తున్నాం.
3 నెలల నుంచి చూస్తున్నారు. మరి అప్పటి నుంచి ఎందుకు రాలా
ఏదో ఇక ఉంటుంది కారణాలు.
అని నమ్మకం. అసలు ఇది నిజమా అబద్ధమా, అసలు ఇది నిజమా అబద్ధమా ఫేకా అని చాలా మంది ఇంకా చూస్తున్నారు.
కారణాలు
మరి మీరు ఇప్పుడు ఎలా వచ్చారు?
ఇక నేనే చూద్దామని వచ్చేసాను
ఎలా వచ్చారు సార్?
ఎలా వచ్చారు?
బండి మీద.
హైదరాబాద్ నుంచి. ఎన్ని కిలోమీటర్లు ఉంది సార్ ఇక్కడికి?
మా కొడుకు
మీ అబ్బాయి మీరిద్దరు బండి మీద వచ్చారు. ఎన్నింటికి బయలుదేరారు?
3ంటికి లేచినాం.
వచ్చేసినాము.
ఎన్నింటికల్లా వచ్చారు ఇక్కడికి?
కరెక్ట్ 9 గంటలకు అన్నారు, 9 గంటలకు వచ్చాము మీది ఆఫీస్ కాడికి.
9 గంటలకి విజయవాడ ఆఫీస్కి వచ్చారు. సో అంటే మీరు ఇక్కడ దాకా రావడానికి కారణం ఏంటండి? మీకు ఇప్పటి వరకు భూమి లేదా?
మీరు చెప్పినయే.
మీకు ఇప్పటి వరకు భూమి లేదా?
ఏం లేదు, ఎక్కడ లేదు, అస్సలు ఏది లేదు,
ఒక 100 గజాల భూమి. మీ తాతలు కానీ తండ్రులు కానీ ఎవరు ఏం పని చేస్తారు?
ఎక్కడ లేదు.
మీరు పెయింటింగ్ పని చేస్తారు.
పెయింటింగ్.
మీకంటూ లేదని మీ అబ్బాయికి ఇవ్వాలనుకుంటున్నారు, అంతేనా? అందుకోసం హైదరాబాద్ నుంచి వచ్చారు. ఎన్ని ప్లాట్లు తీసుకున్నారు?
2.
యూట్యూబ్లో ఇంకా ఇది నిజమా అబద్ధమా అనుకునే వాళ్ళకి మీరేం చెప్తారు? మీరు చెప్పే సమాధానం ఎలా అంటే, మీరు వెయిట్ చేశారు చూసారా 3 నెలల నుంచి.
మా వాడు చెప్తాడు
3 నెలల నుంచి ఇది నిజమా అబద్ధాన్ని వెయిట్ చేశారు కదా.
అంటే కనుక్కున్నా నేను కూడా, మచిలీపట్నంలో మా వాళ్ళు ఉంటారు, కనుక్కున్నా. కనుక్కుంటే వాళ్ళు ఎంక్వైరీ చేశారు, తీసుకోవచ్చు అన్నట్టు చెప్పారు. అంతేగాని మామూలుగా లైట్గా చెప్పారు వాళ్ళు.
మీకు ఎలా అనిపించింది ఇక్కడికి వచ్చాక?
మీ మాటలు విన్నాక నేను డైరెక్ట్ వచ్చి మిమ్మల్ని కలుద్దామని వచ్చేసి.
నన్ను కలుద్దామని వచ్చారు, ప్లాట్ కొన్నారు కదా. Thank you sir. మీరు ఇలాగే అంటే బ్రదరు పెయింట్ వర్క్ చేస్తా 1 లక్ష రూపాయలు సంపాదించడం అంటే ఎంత కష్టమో నాకు తెలుసు. ఈరోజు ఆయన వాళ్ళ అబ్బాయికి ఆ కష్టం రాకూడదంటే ఈయన కష్టపడి సంపాదించిన 1,00,000 రూపాయలు వాళ్ళ అబ్బాయి కోసం ఒక 10 ఏళ్ళలో 10 లక్షలు అయి కూర్చుంటుంది. అదే మనం 10 లక్షలు దాయాలి అంటే దాయగలమా? బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నా అది డబుల్ అవ్వాలంటే 10 ఏళ్ళు పడుతుంది. అదే ఈరోజు ఆ 1,00,000 రూపాయలు పెట్టి ఇక్కడ 100 గజాల ప్లాట్ కొంటే 10 ఏళ్ళలో 10 లక్షలు అవుతుంది.